నెల్లూరు జిల్లాలో కోవూరులోని మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి Nallapu Reddy prasannakumarreddy వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే, దుర్భాషలాడితే, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే కోవూరు ప్రజలే కాకుండా నెల్లూరు ప్రజలే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా ఉన్నా కూడా ప్రజలందరూ కూడా ఎందుకు అతన్ని దుమ్మెత్తి పోస్తున్నారు, ఎందుకు ఎదురు తిరుగుతున్నారు, చేసింది తప్పు అని ఎందుకు గుర్తు చేస్తున్నారు, ఉన్న పలంగా ఎందుకు ఇంటి మీద పడ్డారు, ఎందుకు ఆవిడ్ని సొంత తల్లిలా భావిస్తున్నారు, ఆవిడికి ఇబ్బంది జరిగితే, ఆవిడ బాధ పడితే వాళ్ళెందుకు కన్నీటి పర్యంతం అవుతున్నారో తెలియాలంటే నేను చెప్పబోతున్న ఈ మాటలు పక్కన కనబడబోతున్న విజువల్స్ను కూడా మీరు జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ వస్తున్న ప్రతి విజువల్ కూడా ఎలక్షన్ ముందు నేను ఆల్మోస్ట్ ఫౌండేషన్ ద్వారా కొన్ని నేను తీశాను, బట్ అవి కనబడతాయి, అన్ని ప్రూఫులతో సహా చూపిస్తాను చూడండి. విపిఆర్ గారు స్వతహాగా పారిశ్రామికవేత్త, ఆయన పూర్తిగా స్థిరపడినటువంటి వ్యక్తి. ఆయన ఇష్టానుసారంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని పెళ్లి చేసుకున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి దంపతులు ప్రశాంతి రెడ్డి గారు కూడా ఒక మంచి సంకల్పంతో సంపాదించిన డబ్బులో కొంత భాగం పేదలకు చల్లాలి, పేదలకు కూడా మనం సహాయం చేయాలనే ఉద్దేశంతో విపిఆర్ ఫౌండేషన్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే విపిఆర్ విద్య కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని కొనుగోలు చేసి ఆహ్లాదకరమైన వాతావరణంలో కార్పొరేట్ స్థాయి స్కూల్ని నిర్మించి అక్కడ ఎవరైతే బడుగు బలహీన అట్టడుగు వర్గాల వారు ఉంటారో వాళ్ళు చదువుకునే ఉద్దేశం ఉన్న మెరిట్ విద్య వాళ్ళకి లేని పరిస్థితుల్లో వాళ్ళు ఎక్కడ వెనకబడిపోతారో అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఎక్కడైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతుంటారో వాళ్ళకి విపిఆర్ విద్య ద్వారా ఒక ఎగ్జామ్ పెట్టి ఆ ఎగ్జామ్లో ఎవరైతే ఉత్తీర్ణత శాతం పొందుతారో వాళ్ళకి ఆ కార్పొరేట్ స్థాయి స్కూల్లో ఫ్రీ సీట్ ఇచ్చి అన్నీ కూడా ఫ్రీగా అందించడం జరుగుతుంది. అంటే అక్కడ చదువుకునే వాళ్ళందరూ కూడా ఆటో డ్రైవర్ పిల్లలు, డ్రైనేజ్ పూడికి తీసే పిల్లలు, సెలూన్ షాపు పిల్లలు, ఈ విధంగా దినకూలికి వెళ్ళే వాళ్ళ పిల్లలు మాత్రమే ఎక్కువగా ఉంటారు. వాళ్ళకి మాత్రమే అక్కడ ఎక్కువ అర్హత కూడా ఉంటుంది. అయితే ఈ విపిఆర్ విద్య ద్వారా ఎలాంటి అందుబాటులో ఫ్రీగా ఉంటాయంటే అక్కడ బుక్స్ ఫ్రీ, మంచి భోజనం free, transport free, uniform, shoes కూడా ఫ్రీగా అందిస్తారు. అదేవిధంగా play ground, library, science lab, అదేవిధంగా మన computer lab, audio visual room, yoga classes ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. కార్పొరేట్ స్థాయిలో అందుబాటులో ఉంటాయి. వీటన్నిటినీ కూడా సొంత బిడ్డల్లాగా కనుసైగల్లో చూస్తూ వాళ్ళని కాపాడుకుంటూ ఉంటారు. వాళ్ళు ఇంటికి వెళ్ళేంత వరకు కూడా బాధ్యతని స్వీకరిస్తారు, మంచి విద్యను కూడా అందిస్తారు. ఇది అందరికీ కూడా తెలుసు. అయితే ఇక్కడ ఒక కొసమెరుపు ఉంది. ఎవరైతే ఆ స్కూల్లో టెన్త్లో స్కూల్ ఫస్ట్ వస్తారో వాళ్ళు ఏమి చదవాలనుకుంటున్నారో, ఏమి అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి పూర్తిగా ప్రతి రూపాయిని కూడా వాళ్ళు సెటిల్ అయ్యేంత వరకు, మంచి ఉద్యోగం వచ్చేంత వరకు కూడా ఈ దంపతులు వీళ్ళకి అందించడం జరుగుతుంది. కాబట్టి విపిఆర్ విద్య అనేది నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా మంచి పేరు కూడా సంపాదించుకుంది. ఆ తర్వాత విపిఆర్ వైద్య అంటే ఈసీజీ స్కాను, ఎక్స్రేలు, ఫ్రీ చెకప్, ఫస్ట్ ఎయిడ్, అదేవిధంగా థైరాయిడ్ కావచ్చు, షుగర్ పేషెంట్లకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఉచితంగా మందులు ఇస్తారు, ఇంజక్షన్లు ఇస్తారు. అదేవిధంగా ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంపు కూడా జరుగుతుంది. దీని ద్వారా కూడా చాలా మెరుగైనటువంటి చికిత్స కూడా అందించడం కూడా జరిగింది. దీనికి ఒక టైమింగ్ ఉంటుంది. ఆ టైంలో వెళ్తే మాత్రం ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వీళ్ళకి ఫ్రీగా వైద్యాన్ని అందిస్తారు. అదేవిధంగా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా విపిఆర్ అమృత ధార ద్వారా పాత నెల్లూరు జిల్లాలోని పది కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు నూట డెబ్బై వాటర్ ప్లాంట్లని ఉచితంగా అందించారు. ఏదైతే ఫ్లోరైడ్ బాధితులు ఉంటారో, తాగునీరు అందక ఇబ్బందులు పడుతూ ఉంటారో, నీళ్లు కలుషితమయ్యి బాధపడుతూ ఉంటారో వాళ్ళు ఎవరైనా ఆయన దగ్గరకు వెళ్ళి మా ఊర్లో మాకు మంచి నీళ్లు లేవు అని అంటే ఇమ్మీడియట్లీ ఆ యొక్క టీమును పంపించి అక్కడ పరిస్థితులు గమనించి ఆయన సొంత డబ్బులతో అక్కడ వాటర్ ప్లాంట్ని నిర్మిస్తారు. అదేవిధంగా ఆయన అంత పెద్ద పారిశ్రామికవేత్త, దేశ విదేశాలు తిరుగుతూ ఉంటారు, బాగా బిజీగా ఉంటారు అని అంటూ ఉంటారు. కాదు, మీరు గమనిస్తే పక్కన విజువల్స్ కూడా చూడండి, ఆయనే ఆయనే ఒక సమయాన్ని కేటాయించుకొని ఆ ఊరికి వచ్చి అక్కడ ఉన్న వృద్ధ దంపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత రిబ్బన్ కటింగ్ చేపించి, రిబ్బన్ కట్ చేపించి ఆయనే ఒక బిందె నీళ్లు తీసుకుని వేరే వాళ్ళ చేతికిచ్చి వాళ్ళ కళ్ళల్లో ఆనందం గమనిస్తూ ఉంటారు. ఇలా పాత కాన్స్టిట్యున్సీల్లో ఇప్పటివరకు నూట డెబ్బై ఇచ్చారు, ఇంకొక ముప్పై కూడా ఓపెనింగ్కి దగ్గరగా ఉన్నాయి. కాబట్టి ఇది చిన్న చితక విషయం కాదు. ఇందులో కొసమెరుపు ఏంటంటే twenty four by seven three hundred sixty five days ఏ ఇబ్బంది వచ్చినా టెక్నికల్గా ఇబ్బంది పడి ఆగిపోయినా ఇమ్మీడియట్లీ ఫోన్ చేస్తే సర్వీసింగ్ ఫ్రీగా ఉంటుంది, ఇమ్మీడియట్లీ వాళ్ళు అందుబాటులో ఉంటారు. అదే కాకుండా విపిఆర్ వికాస్ ఎవరైతే చురుగ్గా స్పోర్ట్స్ ఆడాలనుకుంటారో, పై స్థాయికి వెళ్ళాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా స్పోర్ట్స్ కిట్లను కూడా విపిఆర్ ఫౌండేషన్ వికాస్ ద్వారా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఇప్పటి వరకు వెయ్యి ట్రైసికిల్స్ని దివ్యాంగులకి ఆయన చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ విపిఆర్ నేత్ర అంటే ఎవరికైతే కంటి చికిత్స చేయించుకునే పరిస్థితులు లేవో వాళ్ళందరికీ కూడా విపిఆర్ నేత్ర ద్వారా ఉచితంగా కంటి చికిత్సలు చేయించి వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని పరికరాలను కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది నెల్లూరు జిల్లాలోని అన్ని విలేజ్లకు కూడా అందుబాటులో తీసుకొని వస్తున్నారు. ఇదే కాకుండా ఐక్య క్రిస్మస్ అయినప్పటికీ, లక్ష దీపోత్సవం, వెంకటేశ్వర స్వామి ఉత్సవం, ఆ రొట్టెల పండగ అయినా మిగతా అంటే కులాలకి మతాలకి వర్గాలకి తేడాలు చూపించకుండా మత సామరస్యాన్ని కాపాడడానికి ఆయనే డబ్బులు ఇచ్చి సాయం చేసి ఆయనే వచ్చి హాజరయ్యి ఈ ప్రోగ్రాములన్నింటినీ కూడా ఆయనే ముందుకు తీసుకొని వస్తూ ఉంటారు. ఇది ఒక్కటే కాదు, ఆయన గడప దాటి ఇంటికి వచ్చిన వాళ్ళకి గుప్తంగా అంటే ఎవరికి కనబడకుండా ఎంత దానం చేశారనేది మనం లెక్క పెట్టలేము. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే భర్త ఖర్చు పెడుతూ ఉంటే దాన్ని ప్రోత్సహించడం, వెన్ను తట్టడం ప్రశాంతి రెడ్డి గారి యొక్క నైపుణ్యత. అందుకే ఆ దంపతుల్ని నెల్లూరు జిల్లాలో అపర భగీరథులు, అదేవిధంగా వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, దానకర్ణులు, సౌమ్యులని చెప్పుకుంటూ ఉంటారు. దాని తర్వాత వాళ్ళు సొంత డబ్బులతో ఇంత చేస్తున్నాం, రాజకీయాల్లో కానీ వెళ్ళగలిగితే రాజకీయం ద్వారా, గవర్నమెంట్ ద్వారా, అధికారం ద్వారా, అధికారుల ద్వారా ఇంకా మనం ఎక్కువ సాయం చేయొచ్చని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ద్వారా రాజ్యసభ సభ్యులుగా ఎన్నుకోబడ్డారు. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, విలువలు కలిగినటువంటి వ్యక్తి, పది మందికి సాయం చేసే వ్యక్తి, గడప దాటి ఇంటికి వస్తే వాళ్ళ కన్నీళ్లు తుడిచేటువంటి వ్యక్తి అయినటువంటి వేమిరెడ్డి గారు విలువలు లేని వైఎస్ఆర్సీపీలో ఎమడలేకపోయారు. అక్కడ బూతుల సామ్రాజ్యాన్ని చూడలేకపోయారు. మిగతా చాలా కారణాలు కూడా అయి ఉండొచ్చు. ఆయన గొప్ప విషయం ఏంటంటే అవన్నీ ఎప్పుడు కూడా బయటికి చెప్పడు. ఆయనకు నచ్చలేదు, బయటకు వచ్చేసాడు. బయటికి వచ్చారో లేదో నెల్లూరు జిల్లా మొత్తం ఉలిక్కి పడింది. అలాంటి గొప్ప వ్యక్తిని వైఎస్ఆర్సీపీ కోల్పోయింది అంటే పుట్టగతులు లేవు అని ఆ రోజుల్లోనే జనాలు మాట్లాడుకోవడం జరిగింది. విలువలు కలిగినటువంటి వ్యక్తి విలువలు కలిగిన పార్టీలోకే కదా వెళ్తారు, విషనున్న మనిషి దగ్గరికే కదా దగ్గర అవుతారు. ఇమీడియట్లీ చంద్రబాబు గారి టీడీపీలో జాయిన్ అవుతున్నారని తెలియగానే ఆయనతో పాటు ఉన్న వర్గం, ఆయన అభిమానులు, ఆయనకి ఫ్యాన్స్ కాదు, డై హార్డ్ ఫ్యాన్స్ ఉంటారు. చెప్పాను కదా ఇంతవరకు ఆయన ఏం చేశారు, వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా లక్షల్లో తరలి రావడం అప్పట్లో సంచలనం. అయితే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఆయన చేరుతున్నారని తెలియగానే చంద్రబాబు నాయుడు గారే స్వయాన నెల్లూరుకు వచ్చి నేరుగా విపిఆర్ దంపతులకి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అది చిన్న చితక విషయం కాదు. ఇప్పుడు ఆ వీడియోను కూడా ప్లే చేస్తాను, ఒకసారి వినండి.
మామూలుగా నేను ఎప్పుడు మీటింగ్లు పెట్టుకున్నా హైదరాబాద్ లో లేకుంటే అమరావతిలో మీటింగ్ పెట్టుకొని పార్టీలో చేరికలు ఉండేటివి. కానీ ఈరోజు నేరుగా నేనే నెల్లూరుకొచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈ వేదిక మీద పార్టీలోకి ఆహ్వానించామంటే అది వారికి ఇచ్చిన ప్రత్యేకత.
అమరావతిలో చేరికలుండేవి, లేదంటే విజయవాడ చేరికలు, లేదంటే హైదరాబాద్లో చేరికలు ఉండేవి తప్ప నేను ఎప్పుడు స్వతహాగా వెళ్ళలేదు. ఇలాంటి గొప్ప వ్యక్తి పార్టీలోకి వస్తుంటే నేను ఒక అడుగు ముందుకేసి రావడంలో తప్పు లేదు. ఈయనకి డబ్బులు సంపాదించాలని ఆశ లేదు, కేవలం ప్రజలకు సేవ చేయాలనే వచ్చాడని చెప్తున్నారు. దాని తర్వాత ఎలక్షన్స్ లో భాగంగా విస్తృతంగా ప్రచారం చేశారు. అయితే ఆయన స్వతహాగానే ఇంత చేశాడు, రాజకీయాలకు వస్తే ఎంత చేస్తారని నమ్మిన జనాలు రెండు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల రెండు ఓట్లతో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటే లోకసభ సభ్యులుగా నెల్లూరు పార్లమెంటుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సంచలన విజయాన్ని నమోదు చేశారు. అదేవిధంగా కోవూరు నుంచి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద ప్రశాంతి రెడ్డి గారు యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు ఓట్ల భారీ మెజారిటీతో గెలిచారు. అంటే ఇంతకు ముందు ఇంత మెజారిటీ నాకు తెలిసినంత వరకు, ప్రజలకు తెలిసినంత వరకు లేదు. అత్యంత సంఖ్యలో జనాలు భారీగా వచ్చి ఓట్లు నమోదు చేసి గెలిపించడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్ గా ప్రసన్న కుమార్ రెడ్డి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు ఎందుకు చేశాడని ఆలోచిస్తే ఇవన్నీ నాకు చెప్పాలనిపించింది. దాని తర్వాత ప్రశాంతి రెడ్డి గారు ఒక్కసారిగా కోవూరులోకి అడుగుపెట్టిన వెంటనే ఇప్పటి వరకు రెండు వందల కోట్ల రూపాయల నిధుల్ని మంజూరు చేపించుకొని అభివృద్ధి చేస్తున్నారు నెల్లూరుని. కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, కాలువల పూడికలు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, ఆ రూరల్ Rural water supply and sanitation పథకం ద్వారా కోట్ల రూపాయలు వెచ్చించి త్వరలో పనులు మొదలవబోతా ఉన్నాయి. అదేవిధంగా స్వతహాగా పద్దెనిమిది వాటర్ ప్లాంట్లు విపిఆర్ ఫౌండేషన్ అమృత ధార ద్వారా అందించారు. అదేవిధంగా twenty four hours three hundred sixty five days కూడా ఆవిడ ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటారు. వాళ్ళు ఏ సమస్య చెప్పినా విని తన స్థాయి, స్థానం, హోదా పక్కన పెట్టి నాయకురాలుగా కాకుండా ఒక శ్రామికురాలుగా, ఒక సైనికురాలుగా, ఒక సేవకురాలుగా వాళ్ళ మాటలు విని సానుకూలంగా స్పందించి సమస్యలను బహిష్కరించే పరిస్థితిలో ఆవిడ ఉన్నారు. కోవూరులో ఎక్కడికి వెళ్ళినా మునిపెన్నడూ లేని అభివృద్ధి ఉంది. మునిపెన్నడూ లేని విధంగా ఆవిడ జనాల్లో ఉంటున్నారు, ప్రేమగా పలకరిస్తున్నారు, ఏ సమస్యలైనా పారద్రోలుతున్నారు అని కూడా టాక్ వచ్చింది. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఆయన ఏదో నేను పారిశ్రామికవేత్తని, నేను దేశ విదేశాలు తిరుగుతాను, ఎప్పుడైనా వస్తాను, ఫోటో ఇస్తానని కాదు, స్వతహాగా చేసేటువంటి పనుల్లోనూ ఆయన ఏమంటున్నారు, పార్లమెంటు సభ్యులుగా ఉంటూ నెల్లూరులో ఆయన పరిధిలో వచ్చేటువంటి అందరు ఎమ్మెల్యేలు కూడా అనుసంధానం చేస్తూ ఎప్పటికప్పుడు మీటింగులు పెడుతూ ఆ కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళి అభివృద్ధి పనులను గమనిస్తూ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులను జారీ చేస్తూ దగ్గర ఉండి నెల్లూరుని స్వర్ణమయంగా తీర్చిదిద్దే పరిస్థితులు కూడా ముందుకు తీసుకువచ్చారు. ఇదే కాకుండా రీసెంట్గా నారా లోకేష్ గారు కూడా నెల్లూరు పర్యటనకు విపిఆర్ స్కూల్ ఓపెనింగ్కి వచ్చినప్పుడు కూడా ఆయన లంచ్ సమయాన్ని కూడా విపిఆర్ గారి కుటుంబంలో గడపడం జరిగింది. ఇది చిన్న చితక విషయం కాదు. రానున్న రోజుల్లో ఆయన ఏ స్థాయికి వెళ్తాడో మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాంటి ఒక గొప్ప వ్యక్తి వాళ్ళ ఇంటికి వచ్చి మాట్లాడడం అనేది కూడా చారిత్రాత్మకమైన విషయం. అంటే prasannakumarreddy ఎందుకు ఇలా విచ్చలవిడిగా మాట్లాడుతున్నాడు అని అంటే, అసలు prasannakumarreddy ఏం మాట్లాడనేది నేను మీకు చూపించను, పదే పదే చూపించడం నాకు ఇష్టం లేదు. కానీ ప్రశాంతి రెడ్డి గారు గతంలో ఏం మాట్లాడారు, దానికి ఎందుకు ఈయన ఏం మాట్లాడని చెప్పడానికి ముందు ఆవిడేం మాట్లాడారో ఒకసారి వినిపిస్తాను చూడండి.
పర్సంటేజ్ల ప్రసన్నేనా మాట్లాడింది? ప్రతి ఒక్కటి ఎక్కడ అతను చేయబడితే, ఒక కాంట్రాక్ట్ లో చేయబడితే, ఒక రియల్ ఎస్టేట్ లో చేయబడితే, ఒక ఇళ్ల స్థలాల దగ్గర మట్టి చేయబడితే, నువ్వు ఎక్కడ చేయబడితే అక్కడ అవినీతి. అతను పీజీ చేసింది అవినీతిలో, నేను నీతి నిజాయితీలో పీజీ చేశాను.
ఇక్కడ ప్రశాంతి రెడ్డి గారు ఏమన్నారంటే, నేను గెలిచిన తర్వాత కోవూరు గడ్డ మీద అడుగు పెట్టిన తర్వాత నేను చెక్ చేస్తే మొత్తం అవినీతి ఉంది, అందులో ఆయన పీజీ చేశాడు, అన్ని కొల్లగొట్టాడు, గుంతలు తవ్వాడు, అందులో ఇద్దరు పిల్లలు కూడా చనిపోవడం జరిగింది. నేను అలాంటి దాన్ని కాదు, నేను ప్రతి విషయం మీద సానుకూలంగా స్పందిస్తున్నాను, నేను మంచి చేస్తున్నాను, అందుకే జనాల యొక్క ప్రేమను నేను చూరగొన్నాను అని ఈ వీడియోలో చెప్పింది. ఇందులో ఏమన్నా బూతుందా? ప్రసన్న కుమార్ రెడ్డి యొక్క జీవితంలో ఉండే ఆడవాళ్ళ గురించి మాట్లాడినటువంటి మాటలు ఏమన్నా లోతుగా ఉన్నాయా? పోనీ ఏమన్నా టార్గెట్ చేస్తూ మాట్లాడిందా? పోనీ అతను చిన్నపోయేలా ఏమన్నా మాట్లాడిందా? రాజకీయంలో ప్రజల ఓట్ల చేత గెలిచిన తర్వాత ప్రజలకు సంబంధించిన డబ్బుల్ని ప్రజలకు పంచిపెట్టాలి, ప్రజల అభివృద్ధిని కోరుకోవాలి. అది నువ్వు చేయలేదు, అని ప్రశాంతి రెడ్డి గారు చెబితే దాన్ని రాజకీయ భాష లేకుండా, రాజకీయానికి సంబంధం లేకుండా, మనిషిగా కాకుండా ఎలాంటి దుర్భాషలాడాడు, ఎంత క్యారెక్టర్ అసాసినేషన్ చేశాడు, ఎంత వ్యక్తిగత హరణానికి పాల్పడ్డాడు అనేది మీరు చూసుంటారు. ఇందులో ఏదైనా ఎస్ నేను ఈ తప్పు చేయలేదు, నేను ప్రజల్ని కాపాడాను, మీరు అబద్ధాలు మాట్లాడుతున్నారు, మీ దగ్గర ప్రూఫ్లు ఉంటే నా దగ్గర ఈ ప్రూఫ్లు ఉన్నాయి, లేదంటే నువ్వు తప్పు చేస్తుంటే నోరు మూసుకొని ఉండాలి. అంతేగాని కుటుంబాల్లో పిల్లల గురించి, పుట్టుకల గురించి, వాళ్ళ యొక్క వ్యక్తిగత హరణాల గురించి మాట్లాడే హక్కు ఎవరిచ్చారు? ఎందుకు ఇంత చురుకు వచ్చింది అంటే నేను అదే చెప్పింది, విపిఆర్ విద్య ద్వారా, విపిఆర్ వైద్యం ద్వారా, అమృత ధార ద్వారా, విపిఆర్ వికాస్ ద్వారా, విపిఆర్ నేత్ర ద్వారా, ట్రైసైకిల్స్ అందించడం ద్వారా ఒక చురుకైతే ఆవిడ ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు కాన్స్టిట్యున్సీలోనే ఉంటూ ప్రజలు ఆవిడ వెనకబడుతూ, ప్రజలు ఒక అమ్మలా చూస్తూ ఆవిడ అభిమానిస్తూ ఉంటే, అదే కాకుండా అసెంబ్లీకి వెళ్ళిన ప్రతిసారి తనకు ఇచ్చిన సమయాన్ని వృధా చేయకుండా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తన కాన్స్టిట్యున్సీలోని సమస్యల మీద గళం విప్పుతారు. సాగునీరు లేదు, తాగునీరు లేదు, స్కూళ్లు సరిగ్గా లేవు, రోడ్లు సరిగ్గా లేవు, ఏ సమస్య అయినా పర్వాలే, తనకిచ్చిన సమయాన్ని తడబడకుండా నిజాయితీగా కోవూరు ప్రజల కోసం శ్రమిస్తుంది. అది కూడా మింగుడు పడట్లే ప్రసన్న కుమార్ రెడ్డికి. మునిపెన్నడూ లేని విధంగా చంద్రబాబు గారి చరిష్మాతో, చంద్రబాబు గారి ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి ఆలోచనలతో ముందుకు నడుస్తూ ఇంతకుముందు ఎప్పుడూ లేదు నెల్లూరు పాత జిల్లాలో సెవెన్ పర్సెంట్ సీట్లు వచ్చిన చరిత్ర లేదు. దాన్ని తిరగ రాస్తూ విపిఆర్ దంపతులు పదికి పదికి వచ్చేటట్టు చాలా కష్టపడ్డారు, సేవలు అందించారు. ఇది కూడా రాష్ట్ర రాజకీయాల్లో కీలక మార్పే, కీలకమైన అంశమే. దీన్ని కూడా వైఎస్ఆర్సీపీ జీర్ణించుకోలేకపోతున్నారు. ఒరే మనం ఏదో అనుకున్నాం, పోనీ ఓడిపోయాం, ఈసారి గెలవచ్చు అనుకుంటే ఇదేంటి ఇది నాకు అర్థం కావట్లేదు, ఈవిడ చేసే పనులు చూస్తుంటే నేను భవిష్యత్తులో ఇంకా గెలిచే అవకాశం కూడా లేదే అని ఆయనకు చురుకు తగిలింది, ఒక భయం వచ్చింది, చెమట్లు పట్టాయి, భయపడ్డాడు. ఎందుకు ఇంకా గెలిచే అవకాశం లేదు. ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు, ఒకసారి మంత్రి అయ్యాడు, ఎలగబెట్టింది ఏమీ లేదు, అక్కడ ప్రజల దగ్గరికి వెళ్ళింది లేదు, సమస్యల గురించి అడిగింది లేదు, ఎంతసేపు ఫామ్ హౌస్ లో కూర్చోవడం, చెన్నైకి వెళ్ళడం, తాగడం తప్ప ఏ రోజు కూడా ప్రజలకు చేయలేదు. కాబట్టే ఆవిడికి యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు ఓట్ల భారీ మెజారిటీతో గెలిపించారని ఈరోజు నేను మళ్ళీ మనవి చేసుకుంటున్నాను. ఆ చురుకు ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచే వచ్చింది. ఆవిడ చేసే మంచి పనుల వల్ల, అభివృద్ధి వల్ల, జనాలు వెనకబడడం వల్ల రానున్న రోజుల్లో డిపాజిట్లు కూడా రావు. అవును, ఐదు సార్లు గెలిచావు, తండ్రి బాటలో ఆయన వేసినటువంటి సులువు మార్గంలో ఐదు సార్లు గెలిచావు. సరైన మనిషి నీకు తగల్లా, సరైన మనిషి నీకు ఎదురుపల్లా. దిగిందే శివంగి దిగిందే, నువ్వు చెప్తున్న రాజమాతే దిగింది. దిగి దిగ్గానే అభివృద్ధి మొదలుపెట్టింది. మరి నీకు భయం ఎందుకు ఐదో? తట్టుకోలేక ఈ మాటలు మాట్లాడుతా ఉండవు. ప్రజలు ఏమన్నా హర్షించారా? దుమ్మెత్తు పోశారు కదా, నిన్ను వ్యతిరేకిస్తున్నారు కదా. కాబట్టి ఇది జనాలు కూడా అర్థం చేసుకోవాలి. ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి గతంలో ఏం మాట్లాడారో, ఏం నిజాలు చెప్పాడో ఒకసారి వినిపిస్తాను చూడండి.
ప్రత్యేకించి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను చెప్పాల్సిన పని లేదు. మంచి మనసున్న మహారాజు.
మా అన్నకు తగ్గట్టుగానే మా వదినమ్మ కూడా వచ్చింది. ఇద్దరు కూడా పది మందికి సహాయం చేయాలి, మనకు భగవంతుడు ఇచ్చిన కొద్దో గొప్పలో దేవాలయాలకు కానీ అన్నిటికీ కూడా ఖర్చు పెడుతూ మంచినీటికి సంబంధించి జిల్లాలో వంద ఆర్ఓ ప్లాంట్లు పైన ప్రభాకర్ అన్న ఇచ్చాడు. చాలా మంది డబ్బు సంపాదిస్తారు కానీ అది ఖర్చు పెట్టేదానికి మనసు ఒప్పుకోదు. ఆ విధంగా కాకుండా పది మందికి మనం సహాయం చేయాలి, దేవుడు మనకి ఇచ్చిన దాంట్లోనని చెప్పి మంచి మనసున్న మహారాజు మా ప్రభాకర్ అన్న.
ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు నేను చూపించాను. మాట్లాడింది అతనే కదా, అతను వాయిసే కదా, విన్నారు కదా ఏం మాట్లాడుతున్నాడు. పది మందికి సాయం చేసే వ్యక్తి మా వదినమ్మ, వదిన అమ్మ, వదిన ప్లస్ అమ్మ, వదినమ్మ చాలా గొప్పది. వాళ్ళు సంపాదించుకున్న దాంట్లో కొంత ప్రజలకు పెడతారని అతను నోటుకుండానే చెప్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగుకు ముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులతో ఉన్నప్పుడు చెప్పిన మాట ఇది. దేవుడి ముందు చెప్పాడు. నేను ఇంతకన్నా మీకు నేను నిరూపణలు ఇవ్వాలా, ఆధారాలు ఇవ్వాలా? ఆ వ్యక్తుల గురించి ఈ రోజు నీచంగా కీచకంగా మాట్లాడుతున్న వ్యక్తి మాట్లాడిన మాటలనే నేను మీకు ఈ రోజు ఆధారాలుగా చూపించాను. పొగుడుతున్నాడు, ఇవి పొగడ్తలు కాదు, నిజాలే, అతను మాట్లాడింది నిజాలే, నేను కాదనట్లే. కానీ ఆవిడే నీ కాన్స్టిట్యూన్సీలో నిలబడిన తర్వాత, ఆవిడే నిన్ను ఓడించిన తర్వాత, మళ్ళీ నువ్వు గెలవలేవని తెలిసిన తర్వాత ఎంత తప్పుడు మాటలు మాట్లాడావు. మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి ఒక్క మాట మాట్లాడిందా? ఆ కుటుంబం అసలు మాట్లాడుతుందా? ఏ కుటుంబం జోలికైనా వాళ్ళు వెళ్తారా? నువ్వు మాట్లాడింది కరెక్టే, కానీ ఓడిపోతావని తెలిసిన తర్వాత అడ్డమైన గడ్డంతా తిని పండిత పుత్ర పరమసుంట అన్నట్టు బిహేవ్ చేసావు. ఇది చూసిన తర్వాత నీ మీద జనాలు దుమ్మెత్తిపోయిరు. ఎలా గెలుద్దాం అనుకుంటున్నావు నువ్వు? ఎవరు గెలిపిస్తారు నిన్ను? కాబట్టి ప్రజలారా, ఇవన్నీ కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ గమనించాలి. ఇంకొక చిన్న విషయం చెప్తున్నాను. ఈ పుణ్య దంపతులు, పుణ్య దంపతులు అంటే నేను ఎందుకు అంటున్నానంటే, ఇంత గొప్ప పని చేసిన ఏ ఒక్కరైనా ప్రపంచంలో గొప్ప మనుషులు, పుణ్య దంపతులు, వాళ్ళని మనం గౌరవించాలి, ప్రేమించాలి, వీలైతే పూజించాలి కూడా. అలాంటి వ్యక్తుల నుంచి అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, అదేవిధంగా మన ఈ ప్రసన్న కుమార్ రెడ్డి కావచ్చు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా మన ఒక ప్రెస్ మీట్ పెట్టి చాలాసార్లు చెప్పారు, అనిల్, ప్రసన్న కుమార్ రెడ్డి మీరు మాట్లాడుతుంది తప్పుడు మాటలు, రాజకీయంగా వాళ్ళ నుంచి మనం చాలా లబ్ధి పొందాం, వాళ్ళు మనకు చాలా డబ్బులు ఇచ్చారు, మనం గెలవడంలో కీలక పాత్ర వహించారు, అడిగి అడగక ముందే సాయం చేసే వ్యక్తి అతను, మీరు వెన్నుపోటు పొడుస్తూ మాట్లాడుతున్నారు, ఇలాంటి మాటలు పద్ధతి కాదు అని స్వయాన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడడం గమనార్హం. ఆయన చూసి నేర్చుకోవాలి. ఏ పార్టీలో ఉన్నా పొందిన లబ్ధిని, చేసిన సాయాన్ని మనుషులు మర్చిపోకూడదు. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి మీద ఇంటి మీద దాడి చేశారు. ఎవరు దాడి చేస్తారు? సాయం పొందిన వాళ్ళు, లబ్ధి పొందిన వాళ్ళు, అమ్మలా చూసిన వాళ్ళు, తండ్రిలా భావించిన వాళ్ళు. కడుపు మండిపోదా? బాధ అనిపించదా? ఇంట్లో కూర్చుంటారా? ఈ విధంగా ఆడవాళ్ళ గురించి ఇంత దారుణంగా మాట్లాడుతూ ఉంటే, ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి గతంలో ఎలక్షన్స్ ముందు ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారని తెలిసి భయపడి సేమ్ ఇలానే క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ కుటుంబాల గురించి, పెళ్లిళ్ళ గురించి ఏం మాట్లాడు కూడా క్షమించాలి, అతను మాట్లాడాడు, అది వినిపించడం నాకు ఇష్టం లేదు. అప్పుడు కూడా ఇలానే ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడితే అప్పుడు కూడా ఆవిడ భయపడకుండా, బాధపడకుండా, చిన్నపోకుండా, అరే ఏంటిది జరిగింది, తొలి అడుగులోనే ఇంత అవమానమా అని ఫీల్ అవ్వకుండా ఆవిడ కోవూరులో ఒక సభ పెట్టి ప్రజలందరూ చూస్తుండగా తన జీవితాన్ని బయట పెట్టింది. నీతి నిజాయితీగా ప్రజల్ని సొంత బిడ్డల్లా తెలుసుకోవాలని చెప్పింది. అది ఒకసారి వినండి.
నెల్లూరు జిల్లాలోని నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి చెల్లెలు ఏ ఇంటికైతే కోడలుగా వెళ్ళారో అదే ఇంటికి నేను కోడలుగా వెళ్ళడం జరిగింది. అంటే నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డిని వివాహమాడడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఆయన మరణించడం జరిగింది. దైవ సంకల్పం తర్వాత నేను ఎంతో మందికి నిలువ నీడనిచ్చే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నా కుటుంబ సభ్యుల అనుమతితో, నా అత్తగారింటి అనుమతితో, నా బిడ్డల అనుమతితో రెండో వివాహం చేసుకోవడం జరిగింది.
చూడు ఎంత చక్కగా, ఎంత నిజాయితీగా, ఎంత నీతిగా తన జీవితాన్ని ప్రజలకి సూక్ష్మంగా ఎక్కడ దాపెట్టకుండా ఎంత గౌరవంగా ఒక మహిళ జనాల్లోకి వచ్చి చెప్పింది. ఎంతమందికి స్ఫూర్తి. ఇది నాయకురాలకు ఉండాల్సినటువంటి లక్షణాలు. ఏ పొరపాటు ఎవరు నిందించినా ప్రజల ముందుకు వెళ్ళి నిజాయితీగా చెప్తే ఆ రోజులు ఆశ్చర్యపోయారు, నిర్ఘాంతపోయారు. మునిపెన్నడు ఈ విధంగా జరగల. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి యొక్క పతనం మొదలైంది మొదటి ఈ వీడియోతో. ఆ తర్వాత ఆవిడ చేసే మంచి పనుల వల్ల ఎక్కడ ఓడిపోతాడో ఇంకా జీవితం లేదని చెప్పేసి వీపీఆర్ దంపతుల మీద ఏదన్నా మాట్లాడి ఇబ్బంది పెట్టి బాధ పెడితే అవి జనాలు అది నిజం అనుకుంటే రానున్న రోజుల్లో నెల్లూరులో ఉండేటువంటి రాజకీయాన్ని మార్చొచ్చు అని అనుకుంటున్నారు. ఎప్పటికీ చంద్రబాబు గారు నీడనే ఉంటారు, ఆయన ఆలోచనలతో సంయుక్తంగా నడుస్తారు, ప్రజల్ని ఎప్పుడూ కాపాడుకుంటూనే ఉంటారు. మీరు ఎన్ని చేసినా, ఎన్ని గారడీలు చేసినా, ఎన్ని చీప్ ట్రిక్స్ ప్లే చేసినా వాళ్ళు విలువలున్నోళ్ళు విలువలున్నోళ్ళతోనే ఉంటారు. కాబట్టి మీరు చేసేటువంటి పనులు పద్ధతులు మార్చుకోండి తప్ప నెల్లూరు జిల్లాలో టీడీపీ హయాంని మీరు మార్చలేరు. ఆవిడ వెనక్కి తగ్గదు. నువ్వు చెప్పిన శివంగే, నువ్వు చెప్పిన రాజమాతే, భయపడతావు, వెనక్కి తగ్గదు, ముందుకెళ్తానే ఉంటది. నువ్వు మాట్లాడిన తర్వాత పక్క రోజు కూడా అదే కోవూరులోకి వెళ్ళి గడప గడపకి తిరిగి మళ్ళీ సమస్యల మీద పోరాడిన తర్వాత నువ్వు చేసింది తనకి సమస్య అని ఫీల్ అవ్వలేదు. హ్యాట్స్ ఆఫ్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. నేను మీకు ఒక కుమారుడితో సమానం, నేను ఒక సైనికుడిని మీకు, నేను మీకు ఒక బానిసని, మీ కుటుంబానికి నేను ఒక దరిదాపుల్లో ఉండే ఒక మనిషిని, మిమ్మల్ని ప్రేమిస్తున్న వాడిని, ప్రజలకి సొంత ఖర్చులతో సాయం చేసే మీరు, ఏ పొరపాటు జరిగిన ప్రజల ముందుకు వచ్చి ధైర్యంగా మాట్లాడే మీరు చరిత్రలో నిలబడిపోతారు.